ఇక్కడ చూడండి, కుక్కర్ పక్కన భార్యాభర్తలంట. ఈవెన్ చంపేసి ఈ కుక్కర్లో ఉడికించి ముక్కలు చేసిండట. ఇగో ఈయన భర్త, ఈయన మా రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ అట. ఆర్మీ ఆఫీసర్కి ఎట్లాంటి క్రిమినల్ ఆలోచన వచ్చింది చూడండి. ఏం జరిగిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. భార్యను చంపి ముక్కలు చేసిన భర్త కుక్కర్లో ఉడికించి చెరువులో పడేసిన వైనం, మీర్పేటలో ఘటన. నవ తెలంగాణ పేపర్ రాసింది. భార్యను అతి కిరాతకంగా ముక్కలుగా నరికి హత్య చేశాడు భర్త. ఈ భయానక ఘటన రంగారెడ్డి జిల్లా మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. శరీర భాగాలను కుక్కర్లో ఉడికించి వాటిని జిల్లాగూడ చందన చెరువులో పడేశాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టు అత్తామామతో కలిసి తన భార్య కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి మాజీ సైనికుడు. రిటైర్డ్ అయ్యాక డిఆర్డిఓలో అవుట్సోర్సింగ్ సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు. జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో భార్య వెంకటమాధవితో కలిసి నివాసం ఉంటున్నాడు. వీరికి ఇద్దరు పిల్లలు. ఈ నెల పదమూడున మాధవి కనిపించడం లేదని మీర్పేట పోలీస్ స్టేషన్లో మాధవి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో గురుమూర్తి కూడా పోలీస్ స్టేషన్కి వచ్చిండట. మిగతాది ఏడో పేజీలో ఇచ్చిర్రు. ఒక భార్యను అంత కిరాతకంగా చంపాలనే ఆలోచన ఆయనకు ఎందుకు వచ్చింది? ఆ చంపడం వల్ల ఏమైంది? మరీ తనతో ఉన్నటువంటి భార్యను అన్ని ముక్కలుగా నరికి ఒక కుక్కర్లో ఉడకబెట్టి ఆ ముక్కలు తీసుకొని చెరువులు వేసిండట. బొక్కలు తీసి రోట్లు వేసి దంచి చూర చూర వేసి ఆ చెరువులోనే పడేసిండట. ఎంత కిరాతకంగా చంపిండి చూడండి ఒకసారి. కేసు దర్యాప్తు చేపట్టారు. గురుమూర్తిపై అనుమానంతో అదుపులోకి తీసుకొని విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. భార్యను అతనే అత్యంత దారుణంగా చంపాడని తెలిసింది. హత్య చేసి ముక్కలుగా కట్ చేసి వాటిని కుక్కర్లో వేసి ఉడకబెట్టినట్టు సమాచారం. అనంతరం వాటిని జిల్లాలో కూడా చందన చెరువులో పడేశాడని తెలిసింది. ప్రస్తుతం మృతదేహ మానవాళ కోసం పోలీసులు గాలిస్తున్నారని సమాచారం. అయితే మాధవి మిస్సింగ్ కేసులో దర్యాప్తు కొనసాగుతుందని, త్వరలో పూర్తి వివరాలు వెల్లడిస్తానని మీర్పేట పోలీసులు తెలిపారట. ఇదిలా ఉండగా భార్యను చంపడానికి ముందు ఒక కుక్కను కూడా అతను చంపినట్లు తెలిసింది. భార్యను చంపడానికి ఒక కుక్కను కూడా చంపిండట. అయితే ఇది ఎట్లా బయటపడ్డదంటే ఆయన ఆయన భార్యను చంపేసిండు, నెత్తి మీద దేనితోటో బలంగా కొట్టి చంపేసినట్టు మనకు తెలుస్తుంది. చంపేసిన తర్వాత ఇది ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి ఆమెను ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో పెట్టి ఉడికించిండట. ఎందుకంటే స్మెల్ రాకుండా, కుక్కలు గుర్తుపట్టకుండా, ఆనవాళ్ళు లేకుండా చేయాలనే ప్రయత్నంతో ఆ ముక్కలుగా నరికేసిండు. నరికిన తర్వాత తీసుకుపోయి ఒక చెరువులో పడేసిండు. పడేసిన తర్వాత మరి మిస్సింగ్ కేసు వాళ్ళ అమ్మ నాన్నకు, అమ్మాయి వాళ్ళ చనిపోయిన అమ్మాయి అమ్మ నాన్నకు ఫోన్ చేసి, వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి మిస్ అయింది, కనబడతలేదు నిన్నటి నుంచి వెళ్ళి అని చెప్పేసి ఫోన్లో చెప్పిండట. మీరు అర్జెంటుగా పోయి పోలీస్ స్టేషన్లో కనబడతలేదని మిస్సింగ్ కేసు ఫైల్ చేయరంటే వాళ్ళు పోయి వాళ్ళతో పాటు ఈయన కూడా చంపిన కూడా పోయిండు. ముగ్గురు కలిసి మిస్సింగ్ కేసు ఫైల్ చేసిర్రు. పోలీసులకు డౌట్ వచ్చి వీళ్ళింట్ల దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు చెక్ చేయగా ఆ చనిపోయిన ఆమె ఇంట్లోకి పోవడమే రికార్డ్ అయింది, కానీ బయటికి రావడం ఎక్కడ కూడా రికార్డులో చూపించలేదంట ఆ సీసీ కెమెరాలలో. అప్పుడు ఈయన ఊరికే బయటికి లోపలికి బయటికి లోపలికి వచ్చే సీసీ ఫుటేజ్లే ఉన్నాయి, కానీ ఆమె లోపలికి పోయి బయటకు వచ్చిన సీసీ ఫుటేజ్ ఎక్కడ లేవు. కాబట్టి మనల్ని పిలిచి నాలుగు తగిలిస్తే పోలీస్ స్టైల్లో ఎంక్వైరీ చేస్తే మొత్తం ఒప్పుకుండట. ఇంకా నయం పిచ్చి ముదిరి కారం వేసుకొని తింటుండే. ఎంత పిచ్చోడు, ఒక భార్యను కట్టుకున్న భార్యను పది పన్నెండు సంవత్సరాలు సంసారం చేసి పిల్లల్ని కానీ ఆమెను అత్యంత కిరాతకంగా కర్కశంగా చంపి అట్లా ఉడికియాలి కొయ్యాలనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందో మరి. ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి ఇంకా.